హాయ్ ఫ్రెండ్స్, నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, మీరు వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లేదా మిడిల్ వరకు చూడండి. మీరు ఎంతవరకు చూస్తే అంతవరకే చూసిన తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒకే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని మీరు సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, దీనికైతే 1000 లైక్స్ వస్తాయని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మీ అందరి సపోర్ట్ మన ఛానల్కి కావాలి, అప్పుడే మన iti channel అనేది ఇంకా ముందుకెళ్తుంది. సో ఫ్రెండ్స్, ఇక రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి మనకి నోటిఫికేషన్ నెంబర్ 2/2024 ప్రకారం టెక్నీషియన్ గ్రేడ్ 3 ITI చేసిన వాళ్ళకి, అలాగే టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్, ఇది ఇంటర్మీడియట్ ITI వాళ్ళకి కూడా ఎలిజిబిలిటీ ఉంది. ఈ రెండు రకాల వేకెన్సీస్కి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది 9/3/2024లో నోటిఫికేషన్ ఆన్లైన్ అప్లై స్టార్ట్ అయ్యి 8/4/2024లో ఆన్లైన్ అప్లై క్లోజ్ అయింది. సో ఫ్రెండ్స్, ఇవి మళ్ళీ రీఓపెన్ చేస్తున్నారు. రీఓపెన్ చేసినప్పుడు కొత్త వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక నోటిఫికేషన్లో, అంటే ఒక నోటీస్లో తెలియజేయడం జరిగింది. కొత్త వాళ్ళు ఎవరు, అది ఏ విధంగా అప్లై చేయాలి, ఒకవేళ పాత వాళ్ళు అప్లై చేసిన వాళ్ళు ఇప్పుడు వేకెన్సీలు పెరిగాయి అంటున్నారు, 9000 వేకెన్సీలు దాదాపుగా 14,000 వేకెన్సీలు అయ్యాయి కదా, మరి ఇంటికి దీనికి కొత్త వాళ్ళు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, దీనికి ఫీజు ఎంత ఉంటుంది, లాస్ట్ డేట్ ఏంటి, ఇవన్నీ కూడా ఇప్పుడు నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇవి మనకు లాస్ట్ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే దాదాపుగా 9144 వేకెన్సీస్కి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇక ఏజ్ లిమిట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పటికీ కూడా ఏజ్ లిమిట్ అనేది ఇదే ఉంటుంది, ఇందులో ఎటువంటి మార్పు ఉండదు. 18 నుంచి 33 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు మీరు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక ఈ ఏజ్ అనేది ఎప్పటికి తీసుకోమన్నాడు అంటే మీరు పాత నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా చదవాలి. మీకు పాత నోటిఫికేషన్ చదవండి. 1/7/2024కి మీ వయసు 33 సంవత్సరాల కన్నా ఎక్కువగా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఏజ్ రిలాక్సేషన్ యూజ్ చేసి మీరు అప్లై చేయాలి. ఒకవేళ అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ అయితే మాత్రం 18 నుంచి 33 సంవత్సరాల వరకు ఆన్లైన్లో అప్లై చేయడానికి అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వన్ ఏంటంటే ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. కొత్త వాళ్ళంటే ఎవరు అప్లై చేయాలి? కొత్త వాళ్ళంటే యాక్చువల్లీ వీళ్ళు ఏంటంటే మనకి ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసే టైంకి మీకు ఫైనల్ రిజల్ట్ వస్తున్న వాళ్ళు, అలాగే టెక్నికల్ క్వాలిఫికేషన్కి not eligible అయిన వాళ్ళు అప్లై చేయడం అవదని చెప్పారు. అంటే వీళ్ళు ఆన్లైన్ అప్లైకి అంటే కొత్తగా సబ్మిట్ చేసిన వాళ్ళకి లాస్ట్ డేట్ అంటూ ఏమీ ఇవ్వలేదు. అంటే ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి కానీ ఆన్లైన్ అప్లైకి కానీ మనకి క్లోజింగ్ డేట్తోనే అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి చూడండి, అప్పుడు క్లోజింగ్ డేటే కన్సిడర్ చేస్తారేమో అని నేను అనుకుంటున్నాను. అంటే అప్పుడు క్లోజింగ్ డేట్ అప్పుడు మనకి అప్పుడు క్లోజింగ్ డేట్ చూసుకున్నట్లయితే 8/4/2024కి ఎవరి దగ్గర అయితే సర్టిఫికేట్స్, ITI సర్టిఫికేట్స్ ఉన్నాయో ఉండి కూడా అప్పుడు అప్లై చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మాత్రమే అప్లై చేసుకునే అవకాశం ఉందా అన్నది నాకైతే ఒక పెద్ద డౌట్ అయితే ఉంది. ఎందుకంటే వీళ్ళు ప్రతి నోటీస్కి కూడా అంటే దాదాపుగా 1, 2, 3 రకాల నోటీసులు అనేవి రావడం జరిగింది. ఈ మూడింటిలో కూడా వీళ్ళు లాస్ట్లో మెన్షన్ చేసింది ఏంటంటే మిగతా టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ కూడా నోటిఫికేషన్ నెంబర్ 2/2024లో మెన్షన్ చేసిన విధంగానే ఉంటాయని చెప్పేసి వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. అంటే ఆన్లైన్ అప్లై చేయడానికి ఎవరు ఎలిజిబుల్? ఫ్రెషర్స్ అంటే రీసెంట్గా అంటే సర్టిఫికేట్ అనేది మీకు ఇప్పుడు ఎంత అక్టోబర్ కదా, నెక్స్ట్ అక్టోబర్ 1వ తారీఖు కల్లా సర్టిఫికేట్స్ మీ దగ్గర ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు అని ఎక్కడా మెన్షన్ చేయలేదు. వీళ్ళు మెన్షన్ చేయలేదు కాబట్టి మనం ప్రీవియస్ నోటిఫికేషన్ని కనుక ఆధారంగా తీసుకున్నట్లయితే మనం ఖచ్చితంగా లాస్ట్ డేట్ ఎప్పుడు, లాస్ట్ డేట్ 8/4/2024 కల్లా మనం తీసుకోవాల్సి ఉంటుంది ఖచ్చితంగా, ఎందుకంటే ఈ కొత్త నోటిఫికేషన్లో ఎక్కడ మెన్షన్ చేయలేదు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇది మనం ఒకసారి ఆన్లైన్ అప్లై ఓపెన్ అయిన తర్వాత క్లియర్గా ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు నేను మీకు క్లియర్గా ఆన్లైన్ అప్లై చేసి చూపిస్తాను. ఒకవేళ రీసెంట్గా iti కంప్లీట్ అయిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఇస్తే చాలా చాలా హ్యాపీ, నేను కూడా అందరికన్నా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఒకవేళ అలా ఇచ్చినట్లయితే నేను అది how to apply video చేసి ఖచ్చితంగా మొదటి రోజే నేను మన ఛానల్లో పెడతాను. ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వచ్చిన నోటీసులు కనుక చూసుకున్నట్లయితే మనం 22/8/2024ని ఒకటి వచ్చింది, అలాగే 27/9/2024ని ఒకటి, 27/9/2024ని ఒకటి, దాదాపుగా మూడు వచ్చే అప్డేట్లు. ఈ మూడు అప్డేట్లు కూడా ఏంటి ఏంటి అన్నది క్లియర్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, మొత్తం చూడండి. మీకు ఈ ఒక్క వీడియోలోని టెక్నీషియన్ గ్రేడ్ 3కి సంబంధించిన వచ్చిన ప్రతి అప్డేట్ కూడా మీ అరచేతిలో ఉంటుంది. ఒకవేళ దీనికి సంబంధించి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు కామెంట్ పెట్టండి, నేను 100% కూడా మీకు రిప్లై ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ ఐటీఐలో ఫిట్టర్ ట్రేడ్ కానీ ఎలక్ట్రికల్ ట్రేడ్ కానీ చేసి మీకు ట్రేడ్ థియరీ మీద నాలెడ్జ్ తక్కువగా ఉందనుకోండి, మీకు జాబ్ రావడం కొంచెం కష్టంగా ఉంటుంది. అది ఈ జాబే కాదు ఏ జాబ్ అయినా సరే. సో ఫ్రెండ్స్, అలాంటి వాళ్ళు చాలా ఎక్కువ మంది రిక్వెస్ట్ చేయడం ద్వారా మనం క్లాసెస్ అయితే పెట్టాము. సో ఫ్రెండ్స్, మనకి బోర్డు మీద ఇంగ్లీష్లో రాసి డయాగ్రామ్స్తో సహా తెలుగులో ఫిట్టర్ క్లాసెస్, ఎలక్ట్రికల్ క్లాసెస్ కంప్లీట్గా 2 సంవత్సరాలు కూడా రికార్డెడ్ చేసి మన యాప్లో ఉన్నాయి. ఎవరైతే కోర్స్ పర్చేజ్ చేస్తారో వాళ్ళు డౌన్లోడ్ చేసుకొని కూడా మన క్లాసెస్ అనేవి వినొచ్చు. సో ఫ్రెండ్స్, ట్రేడ్ థియరీ మీద నాలెడ్జ్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఉద్యోగం సంపాదించడంలో ముందుంటారు. ఇక ఎవరైతే క్లాసెస్ జాయిన్ అవుదాం అనుకుంటున్నారో గూగుల్ ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ఐఆర్యూ క్లాస్ అని చెప్పేసి మన యాప్ ఉంటుంది. మన యాప్లో మీరు లాగిన్ అయిన తర్వాత స్టోర్ అనే ఆప్షన్లోకి వెళ్ళి క్లాసెస్ జాయిన్ అవ్వండి. సో ఫ్రెండ్స్, మీరు ఒక్క షర్ట్ ఒక ప్యాంట్ కొనుక్కున్న డబ్బులతో ఈరోజు మీరు కనుక క్లాస్ జాయిన్ అయినట్లయితే ఖచ్చితంగా ఇది మీకు జీవితంలో ఎక్కడో ఒక దగ్గర అయితే యూజ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మీకోసమే ప్రత్యేకంగా క్లాసులు చెప్పించి పెట్టాం కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉండి సబ్జెక్ట్ నేర్చుకుందాం అని ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మీరు క్లాస్ జాయిన్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, 22/8/2024లో వచ్చిన అప్డేట్ని మనం క్లుప్తంగా గమనించినట్లయితే 9,144 వేకెన్సీస్కి దాదాపుగా 18 కేటగిరీల నుంచి మనకు నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఇప్పుడు మనకి దాదాపుగా ఇంకొక 22 కేటగిరీలు యాడ్ చేసి 14,298 వేకెన్సీలకి వీలైనంత తొందరలో అప్డేట్ రాబోతుంది అన్న విషయం మనకి 22/8/2024లో తెలియజేయడం జరిగింది. ఓకే, ఇక 27/9/2024 అంటే రీసెంట్గా వచ్చిన అప్డేట్లో ఏంటంటే ఫస్ట్ది మనకి దాదాపుగా 17 కేటగిరీల్లో, అంటే ఐటీఐకి సంబంధించినవి 17 కేటగిరీలే ఉన్న ఒక కేటగిరీ కూడా అది ఐటీఐకి సంబంధించింది కాదు, అది సిగ్నల్ 1 అనమాట, గ్రేడ్ 1 అనమాట. సో ఫ్రెండ్స్, దాదాపు 17 కేటగిరీలో కలిపి 9,144 వేకెన్సీస్కి అయితే నోటిఫికేషన్ రావడం జరిగిందని చెప్పేసి మెన్షన్ చేశారు. ఇందులో అంటే కేటగిరీ నెంబర్ 1 17, కేటగిరీ నెంబర్ 2 18, ఓవరాల్గా 18 కేటగిరీల నుంచి అయితే మనకి ఏదైతే రైల్వే నుంచి ఒక నోటిఫికేషన్ వచ్చిందో అందులో ఇంకొక 22 న్యూ కేటగిరీస్ని యాడ్ చేసి దాదాపుగా 14,298 వేకెన్సీస్కి అయితే నోటిఫికేషన్ అనేది వీళ్ళు రీసెంట్గా అనౌన్స్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక అనౌన్స్ చేసిన తర్వాత దాని ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, మెడికల్ స్టాండర్డ్స్ ఏంటి, ఇక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్కి కొన్ని కొన్ని ట్రేడ్లో కొన్ని కొన్ని వేకెన్సీస్ అనేవి పెరిగాయి. ఇవన్నీ కూడా మీరు 19 నుంచి 40, అంటే మనకి 1 నుంచి 18 వరకు ఆల్రెడీ ఉన్నాయి కదా, అందువల్ల 19 నుంచి 40 వరకు కూడా మనకి ఎనెక్సల్ A2లో క్లియర్గా ఇవ్వడం జరిగింది పారామీటర్స్ అన్నీ. అంటే 19 నుంచి 40 వరకు ఏ ట్రేడ్కి ఏ ఏ ట్రేడ్స్ ఎలిజిబుల్, అంటే ఏ పోస్ట్కి ఏ ట్రేడ్స్ ఎలిజిబుల్, వాళ్ళకి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్కి దేనిలో ఎన్ని వేకెన్సీలు ఉన్నాయని కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. ఎందుకంటే 1 నుంచి 18 ఆల్రెడీ మనకి ఏ ఏ అంటే ఏ పోస్ట్కి ఎవరు అప్లై చేయాలి, దాని యొక్క పారామీటర్స్ అన్నీ కూడా 1 నుంచి 18 పాత నోటిఫికేషన్లో ఉన్నాయి. ఇప్పుడు 19 నుంచి 40 వరకు కూడా కొత్త నోటిఫికేషన్లు ఇచ్చామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా డిస్క్రిప్షన్ లింక్లో నేను ఇస్తాను, ఇవన్నీ కూడా మీరు క్లియర్గా చూడండి. నేను UPDATE 1, UPDATE 2, UPDATE 3 అని చెప్పి 3 ఇస్తాను. UPDATE 2లో మనకి క్లియర్గా ఏ ఏ కేటగిరీలో ఎన్నెన్ని వేకెన్సీలు ఉన్నాయనేది కూడా క్లియర్గా మనకి మెన్షన్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి దాదాపుగా టెక్నీషియన్ గ్రేడ్ 3కి కమ్యూనిటీ వైజ్గా అలాగే కేటగిరీ వైజ్గా మనకి ఎక్కడెక్కడ ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయి, సీరియల్ నెంబర్ 2 నుంచి 40 వరకు కూడా అన్నీ మనకి ఎనెక్సల్ B2లో పెట్టారు. అది డిస్క్రిప్షన్ లింకులో ఉంటుంది, ఖచ్చితంగా మీరు వెళ్ళి ఒకసారి చూడండి. అంటే ఇప్పుడు నేను ఎస్సీ కేటగిరీ అనుకోండి, నాకు ప్రతి దాంట్లో అంటే ఇప్పుడు 19 నుంచి 40 కేటగిరీల వరకు వచ్చాయి కదా, అంటే దాదాపు కేటగిరీ అన్నింటిలో కూడా ఏ ఏ కేటగిరీ వాళ్ళకి ఎన్నెన్ని వేకెన్సీలు ఉన్నాయనేది కూడా వీళ్ళు ఎనెక్సల్ B2లో ఇవ్వడం జరిగింది. అంటే ఎనెక్సల్ A2లో మనకి ఏ ఏ ట్రేడ్ వాళ్ళు ఏ ఏ పోస్టులకు అప్లై చేయొచ్చు, అది ఎనెక్సల్ B2లో మీకు ఏ ఏ పోస్టులకి ఏ ఏ కేటగిరీలో ఎన్నెన్ని వేకెన్సీలు ఉన్నాయి అదనమాట. ఓకే ఫ్రెండ్స్, సీరియల్ నెంబర్ 4 చూసుకున్నట్లయితే మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్లోని, మెడికల్ స్టాండర్డ్స్లోని, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్కి ఉన్న వేకెన్సీస్లోని కూడా కొన్ని మార్పులు చేర్పులు ఉన్నాయి. అందువల్ల అవన్నీ మరొకసారి మీరు చూసి ఫ్రెష్గా మన నోటిఫికేషన్కి అప్లై చేసుకునే అవకాశం ఉందని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేశారు. కాబట్టి ఒక్కసారి నోటిఫికేషన్ అనేది మీరు రెఫర్ చేయండి, ఎనెక్సల్ 2 అనేది ఒకసారి చదవండి, దాని ప్రకారం మీకు క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా మనకి 0.5 కనుక చూసుకున్నట్లయితే మనకి పాత వాళ్ళు అంటే టెక్నీషియన్ గ్రేడ్ 3కి ఎవరైతే ఇప్పటి వరకు అప్లై చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ రైల్వే జోన్ని చేంజ్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఇచ్చిన ట్రేడ్ ప్రిఫరెన్స్ని కూడా చేంజ్ చేసుకునే అవకాశం అనేది మనకి 2 నుంచి 40, అంటే సీరియల్ నెంబర్ 2 నుంచి 40, యాక్చువల్ సీరియల్ నెంబర్ని 2 నుంచి 18 వరకే మీరు అప్లికేషన్ అప్లై చేసి ఉన్నారు. ఇక మిగతా పోస్టులు పెరిగిన పోస్టులు కూడా దృష్టిలో పెట్టుకొని మీరు చేంజింగ్లు పెట్టుకుందాం అంటే పెట్టుకోవచ్చు అని చెప్పేసి వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక లింక్ అనేది ఆన్లైన్ అప్లై చేయడానికి ఎగ్జిస్టింగ్ అంటే పాత వాళ్ళు కానివ్వండి, న్యూ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అంటే కొత్త వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా 2/10/2024 నుంచి 16/10/2024 వరకు కూడా 15 రోజులు మీరు ఆన్లైన్లో అఫీషియల్ వెబ్సైట్లో అప్లై చేసుకునే అవకాశం ఉందని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు అప్లికేషన్ అప్లై చేశారు. అప్లై చేసిన తర్వాత ఏదైనా మిస్టేక్ వచ్చిందనుకోండి, మీరు 16వ తారీఖుతో ఆన్లైన్ అప్లై క్లోజ్ అయిపోతుంది. 17/10 నుంచి 21/10 వరకు దాదాపుగా 5 రోజులు మీ అప్లికేషన్లో ఎటువంటి పేరు కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, కమ్యూనిటీ కానీ చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. 250 రూపాయలు ఫీజు పే చేసి మీరు మోడిఫికేషన్ చేసుకోవచ్చు. ఇక వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేసింది ఏంటంటే మిగతా టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ కూడా సీరియల్ నెంబర్ 2/2024 ప్రకారమే డిపెండ్ అయి ఉంటాయని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేశారు. దాన్ని దృష్టిలో పెట్టుకునే నేను మనకి ఎవరెవరు ఫ్రెష్ క్యాండిడేట్స్ అప్లై చేయాలనేది నేను స్టార్టింగ్లో చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇంకొక అప్డేట్ అంటే మనకి 27/9/2024 రెండు అప్డేట్లు వచ్చాయి కదా. ఇప్పుడు మనం ఒకటే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. రెండోది ఏంటంటే ఫస్ట్ వన్ ఏంటంటే 15 రోజులు టైం ఉంటుంది. ఎవరైనా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు, ఫ్రెష్ వాళ్ళు కానీ అలాగే ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ కానీ, అంటే ఎగ్జిస్టింగ్ మనకి అప్లయన్స్ కానీ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఫస్ట్ది ఏంటంటే టెక్నీషియన్ గ్రేడ్ 3కి పాత వాళ్ళు అప్లై చేసుకోవడం 2 నుంచి 18 వరకు కూడా, అంటే రెండు కేటగిరీ నెంబర్ 2 నుంచి 18 వరకు కూడా మీరు అప్లై చేసి ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఆ అప్లై చేసినప్పుడు మీరు ఫీజు పే చేసి ఉంటారు కదా. సో ఫ్రెండ్స్, ఫీజు పే చేసిన క్యాండిడేట్స్ అనేది 2/10/2024 నుంచి 16/10/2024 వరకు ఎటువంటి ఫీజు లేకుండా మీ అప్లికేషన్లో మాడిఫికేషన్స్ అనేవి మీరు చేసుకోవచ్చు. అంటే అన్ని మాడిఫికేషన్ చేసుకోవచ్చు, రైల్వే జోన్ మార్చుకోవచ్చు, అలాగే ప్రిఫరెన్సెస్ కూడా చేంజ్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎవరైతే పాత వాళ్ళు ఉన్నారో ఇప్పుడు చూడండి ఎక్కడ మీ ట్రేడ్కి ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయో అక్కడికి మీరు చేంజ్ అయితే మంచిదని చెప్పేసి నా ఒపీనియన్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇక పాత వాళ్ళు అప్లై చేయాలంటే ఖచ్చితంగా పాత లాగిన్ ఐడితోనే లాగిన్ అవ్వాలి. మీరు పాతది ఒక దాంతో లాగిన్ అయ్యి ఇప్పుడు కొత్తగా మరొక దాంతో లాగిన్ అయినట్లయితే మీ అప్లికేషన్ రిజెక్ట్ చేస్తామని చెప్పేసి వీళ్ళు క్లియర్గా 3.6 పాయింట్లో చెప్పడం జరిగింది. Should not submit new application as it will tantamount to multiple applications as per para. అంటే నేను అది ఈ పేరా 1.5 అదే పేరా నెంబర్ 1.5 అనేది నేను పాత నోటిఫికేషన్లో చదివాను. సో ఫ్రెండ్స్, దాని ప్రకారం ఏది ఉందంటే మల్టిపుల్ అప్లికేషన్స్ వస్తే మీ అప్లికేషన్ రిజెక్ట్ చేస్తామని చెప్తున్నారు కాబట్టి మీ పాత క్రెడెన్షియల్ ద్వారా మీరు అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, ఇక క్యాండిడేట్స్ 2 నుంచి 18 వరకు ఇప్పటివరకు అప్లై చేసి ఉన్నారు. 19 నుంచి 40 వరకు అంటే సీరియల్ నెంబరు ఏదైతే రీసెంట్గా మాడిఫై అంటే ఎక్స్ట్రా ఇవ్వడం జరిగిందో 19 నుంచి 40 అవన్నీ కూడా మీరు చేంజ్ చేసే అవకాశం ఉందని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇక మీరు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కానీ, ఫోటో కానీ, సిగ్నేచర్ కానీ, అలాగే ఆర్ఆర్బి బోర్డు ప్రిఫరెన్స్ కానీ ఇవన్నీ కూడా మీరు ఈ యొక్క అప్లికేషన్లో అంటే ఫ్రెష్ అప్లికేషన్లో చేంజ్ చేసుకునే అవకాశం ఉందని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేశారు. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ ఒకటికి రెండు సార్లు ఎందుకైనా మంచిది మీరు ఫ్రెష్ అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత చెక్ చేసుకోండి. ఇక కొత్త కుర్రోళ్ళు అంటే కొత్త క్యాండిడేట్స్ ఎవరో ఏ విధంగా అప్లై చేయాలంటే సో ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు 2 నుంచి 40 వరకు అంటే సీరియల్ నెంబర్ 2 to 14 అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఎవరు అందరూ అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ ఇన్ కేసు రైల్వే మనకి సెంట్రలైజ్ నోటిఫికేషన్ నెంబర్ 2 అంటే లాస్ట్ది టెక్నీషియన్ 3కి అప్లై చేసినప్పుడు అప్లై చేసి ఫీజు అనేది ఎవరైనా పే చేయకుండా ఉన్నారనుకోండి, వాళ్ళు ఇప్పుడు ఫీజు పే చేసి అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఫీజు పే చేయడం అంటే పాత అకౌంటే ఉండి ఉంటుంది ఖచ్చితంగా వీళ్ళది. వీళ్ళు పాత అకౌంట్ ద్వారానే లాగిన్ అవ్వాలి. కొత్త అకౌంట్ ద్వారా లాగిన్ అయ్యి మీ పేరు మీద 2 అప్లికేషన్లు వాళ్ళకి వెళ్ళాయంటే మీ అప్లికేషన్ అనేది ఖచ్చితంగా రిజెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఒకటికి 2 సార్లు చెక్ చేసుకున్న తర్వాతే మీరు అప్లికేషన్ అనేది కొత్తది అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, ఇక ఎవరైతే టెక్నీషియన్ అప్పుడు లాస్ట్ నోటిఫికేషన్లో టెక్నీషియన్ గ్రేడ్ 1కి అప్లై చేసి ఇప్పుడు గ్రేడ్ 3కి అప్లై చేయకుండా ఎవరైతే లాస్ట్ టైం ఉన్నారో వాళ్ళు కూడా ఇప్పుడు ఫ్రెష్ క్యాండిడేట్ కింద టెక్నీషియన్ గ్రేడ్ 3కి కూడా అప్లై చేసుకునే అవకాశం అనేది ఉందని వీళ్ళు చెప్తున్నారు. ఇక నెక్స్ట్ ఎవరైతే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో ఏ ఇతర నోటిఫికేషన్లకైనా అప్లై చేసినా సరే మళ్ళీగా మీరు కొత్తగా అంటే మళ్ళీ మీరు కొత్తగా ఇక్కడ అప్లై చేసుకోవాలని అప్లికేషన్ పెట్టుకోవాలని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేశారనమాట. సో ఫ్రెండ్స్, ఇక candidates who have not submitted applied any issue ఉందా 2004, మీరు ఖచ్చితంగా అంటే కొత్త వాళ్ళు మీరు ఏ నోటిఫికేషన్కి అప్లై చేసినా దీంతో సంబంధం లేదు, ఖచ్చితంగా మీరు అప్లై చేసుకుందాం అంటే మళ్ళీ ఖచ్చితంగా అప్లై చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక న్యూ క్యాండిడేట్స్ అందరూ కూడా 2 నుంచి 40 వరకు ఉన్న దాని ప్రతిదాన్ని కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేయాలి. ఆన్లైన్ అప్లై ఓపెన్ అయిన తర్వాత నేను ఖచ్చితంగా మీకు అప్డేట్ ఇస్తాను, దాని ప్రకారం మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేయండి. ఇక మాడిఫికేషన్ విండో పీరియడ్ అంటే మీరు మీ అప్లికేషన్ అప్లై చేసిన విధానంలో తప్పులు ఉన్నట్లయితే అది సీరియల్ నెంబర్ 1 పాత వాళ్ళు అంటే ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, సీరియల్ నెంబర్ 2 న్యూ కస్టమర్స్ అంటే న్యూ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనమాట. సో ఫ్రెండ్స్, పాత వాళ్ళు కొత్త వాళ్ళు అందరికీ కూడా మాడిఫికేషన్ డేట్ అనేది 17/10/2024 నుంచి 21/10/2024 వరకు 250 రూపాయలు కట్టి మీరు మాడిఫికేషన్ చేసుకోవాలి. కాబట్టి అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చూసుకొని మీరు అప్లై చేయండి. ఫస్ట్ మీ పేరు సరిగా ఉందా లేదా, 2 మీ ఫాదర్ నేమ్ సరిగా ఉందా లేదా, 3 మీ మదర్ నేమ్ సరిగా ఉందా లేదా, 4 మీ ఆధార్ కార్డు నెంబర్ సరిగా పడిందా లేదా, 5 మీ డేట్ ఆఫ్ బర్త్ సరిగా పడిందా లేదా, 6 మీ యొక్క కేటగిరీ సరిగా పడిందా లేదా, ఇవన్నీ కూడా మస్ట్ అండ్ షుడ్గా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాతే మీరు అప్లికేషన్ అనేది ముందుకు పోనివ్వాలి. అంటే ఎవరైతే పాత వాళ్ళు ఉన్నారో వాళ్ళన్నీ కూడా చేంజ్ చేయడానికి అవ్వదు. వీళ్ళు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కానీ జోన్ కానీ ఆ పోస్టులు కానీ చేంజ్ చేసుకొని అలాగే ఫోటో సిగ్నేచర్ కూడా చేంజ్ చేసుకునే అవకాశం మాత్రం వీళ్ళకి ఇవ్వడం జరిగింది. వీళ్ళకి నాకు తెలిసి ప్రొఫైల్లో ఏదైనా మాడిఫికేషన్ అయితే వీళ్ళు చేసుకోవడం కుదరదు, ఎందుకంటే వీళ్ళకి అప్పుడు డేట్ ఇచ్చే ఉంటారు, అందువల్ల ఇప్పుడు వాళ్ళకి ఇవ్వలేదన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ఈ విధంగా అయితే మనకి ఉందన్నమాట. యాక్చువల్లీ మొత్తం చెప్పింది ఏంటంటే ఈ విధంగా ఇప్పటివరకు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నదాన్ని కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఎవరు అప్లై చేయాలన్నది మనం నోటిఫికేషన్ ఆన్లైన్ అప్లై స్టార్ట్ అయిన తర్వాత చూద్దాం. నేను ఒకసారి ఈ యొక్క హెల్ప్ లైన్ నెంబర్స్ ఇచ్చారు కదా, హెల్ప్ లైన్ నెంబర్స్కి నేను మండే కాల్ చేస్తాను. మండే కాల్ చేసి వాళ్ళని అడుగుతాను. అంటే ఆన్లైన్ అప్లై ఫ్రెష్ క్యాండిడేట్స్ అంటే వీళ్ళు ప్రజెంట్ చేతిలో సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు అందరూ అప్లై చేయొచ్చా, లేకపోతే వీళ్ళు ప్రతి టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా 2/2024 ప్రకారమే ఫాలో అవ్వమన్నారు. అలా అయితే మనం అప్లై చేయలేం. కొత్తగా రీసెంట్గా ఎవరైతే ITI పాస్ అయ్యారో వాళ్ళు అప్లై చేయలేరు. ఇది వాళ్ళకి కాల్ చేసి క్లియర్గా వాళ్ళ నుంచి కనుక్కున్న తర్వాత నేను మరొక వీడియో అయితే మీ ముందుకు తీసుకొస్తాను. సో ఫ్రెండ్స్, కాబట్టి అప్పటి వరకు మీరు అప్లై చేయాలా వద్దా అన్నది అయితే సస్పెన్స్ అలాగే ఉంటుంది, అది కనుక్కొని నేను మీకు చెప్తాను. సో ఫ్రెండ్స్, నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. లింక్లో మనకి కొత్తగా వచ్చిన పోస్టులు దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏ ఏ ట్రేడ్ వాళ్ళు ఏ పోస్ట్కి ఎలిజిబుల్ ఉంటుంది అనేది ఇక్కడ ఇచ్చి ఇవ్వడం జరిగింది. So friends, main physically handicapped మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి వేకెన్సీస్ పెరిగాయి, వాళ్ళందరినీ కూడా మరొకసారి చెక్ చేసుకొని మాడిఫై చేయమని చెప్పండి. కొంచెం డఫ్ అండ్ డమ్ లాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ కూడా మీరే చేయి పట్టుకొని కొంచెం ఎడిటింగ్ ఏదో చేసి పెట్టి వాళ్ళకి కొంచెం మీరైతే హెల్ప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఎవరైతే కోర్స్ కంప్లీటెడ్ యాక్ట్ అప్రెంటిస్షిప్ అని చెప్పేసి వీళ్ళు ఒకటి తీసుకొచ్చారు కదా. సో ఫ్రెండ్స్, దీని గురించి ఏంటంటే కోర్స్ కంప్లీటెడ్ యాక్ట్ అప్రెంటిస్షిప్ అంటే రైల్వేలో ఒక్కలే కాదు, రైల్వేలో అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళు ఒక్కలే కాదనమాట. ఇప్పుడు మీరు 10th class complete చేశారు, ITI కంప్లీట్ చేశారు, ఈ పోస్ట్కి అప్లై చేసుకుంటారు. ఓకే, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఉన్న పోస్ట్కి అప్లై చేసుకున్నారు. ఇప్పుడు 10th class complete చేసిన తర్వాత నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్, అది మీరు ఎక్కడైనా చేయండి, రైల్వేలోనే కాదు ఎక్కడైనా ఆల్ ఓవర్ ఇండియాలో 10th class మీద ఫ్రెషర్స్ కింద మీరు మజ్గాన్ డాక్యార్డ్లో చేసినా, ముంబై డాక్యార్డ్లో చేసినా, ఇంకెక్కడ చేసినా సరే డైరెక్ట్గా మీరు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డుకి కోర్స్ కంప్లీటెడ్ యాక్ట్ అప్రెంటిస్షిప్ కింద పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. రైల్వే ఒక్కలే కాదు, మిగతా ఏ కేటగిరీలో అంటే ఏ యూనిట్లో చేసినా సరే మీరు అప్లై చేసుకునే అవకాశం ఉంది. ఇంకొకటి కోర్స్ కంప్లీటెడ్ యాక్ట్ అప్రెంటిస్షిప్ అంటే డిప్లొమాలు చేసిన వాళ్ళు, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కూడా అప్రెంటిస్షిప్ అనేది చేస్తారు. వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదు. ఓన్లీ ITI చేసిన తర్వాత ఎవరైతే అప్రెంటిస్షిప్ చేశారో వాళ్ళకి మాత్రమే కోర్స్ కంప్లీటెడ్ యాక్ట్ అప్రెంటిస్షిప్ అనేది సర్టిఫికేట్ ద్వారా ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగిందని చెప్పేసి వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఫ్రెండ్స్, నేను ఎగ్జాంపుల్కి మీరు RRB అహ్మదాబాద్ది మీకు ఎగ్జాంపుల్కి షో చేస్తున్నాను. సో ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు ఇక్కడ పోస్టులు మనకి సపోజ్ ఒక ఎలక్ట్రికల్ తీసుకుందాం, 177 వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో 177 వేకెన్సీలో అన్రిజర్వ్డ్ 83, అలాగే SC 23, ST 10 వేకెన్సీలు, OBC 43, economical weaker section 18. So friends, ఇక్కడ అలాగే మీరు అన్ని యూనిట్లు కూడా ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత మీకు మీది సపోజ్ OBC అనుకోండి ఎగ్జాంపుల్కి, అలాగే అన్రిజర్వ్డ్లో ఉన్న వేకెన్సీలు కూడా మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఒకవేళ OBC unreserved మీరు ఎప్పుడు క్యాలిక్యులేట్ చేయాలి? మీ ఏజ్ 33 సంవత్సరాల కన్నా తక్కువ ఉంటే అప్పుడు క్యాలిక్యులేట్ చేయాలి. 33 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్నాయనుకోండి, మీరు ఏ కేటగిరీ మీద అప్లై చేస్తే దాని పోస్టులు మాత్రమే క్యాలిక్యులేట్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి 177 వేకెన్సీలు అలాగే ఓబీసీలో 43 వేకెన్సీలు ఉన్నాయి కదా. సో ఫ్రెండ్స్, దాదాపుగా 210 వేకెన్సీలు అనుకోండి. మీకు 33 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్నాయనుకోండి, ఇక్కడ అన్రిజర్వ్డ్లో ఉన్న వేకెన్సీలు మీకు ఎలిజిబిలిటీ అవ్వదు. ఓన్లీ ఓబీసీలో ఉన్న వేకెన్సీలకు మాత్రమే 43 పోస్టులకి మీరు ఎలిజిబిలిటీ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు చూసుకొని ఎక్కడ ఎక్కువ వేకెన్సీ ఉన్నాయి, ఎక్కడ మీకు ఎలిజిబిలిటీ ఉన్నదాన్ని జాగ్రత్తగా చూసుకొని దాని ప్రకారం అన్ని యూనిట్లు చెక్ చేసుకొని మీరు అప్లై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఓల్డ్ నోటిఫికేషన్ ప్రకారం మనం చూసుకున్నట్లయితే టోటల్గా 9144 వేకెన్సీస్కి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది మనకి. అందులో ఎక్స్ సర్వీస్ మెన్స్ అనుకుంటారు మేబీ 933. ఇక ఫిజికల్లీ హ్యాండిక్యాప్స్కి వేరే వేరే రకాలుగా వేరే వేరే ప్రకారం మనకి టోటల్ పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, ఇక్కడైతే పోస్టులు అందరికీ కూడా పెరిగాయి. ఇక్కడ 9114 ఉన్న దగ్గర 14,298, అలాగే 933 పోస్టులు ఉన్న దగ్గర 14,446, అలాగే 191 పోస్టు ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఉన్న దగ్గర 394, అలాగే 81 ఉన్న దగ్గర మనకు 205, అలాగే 17 ఉన్న దగ్గర మనకు 42 వేకెన్సీలు. సో ఫ్రెండ్స్, ఫిజికల్ హ్యాండిక్యాప్స్ కూడా మంచి నోటిఫికేషనే కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరి చేత అప్డేట్ చేయించే బాధ్యత మీదే. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఇక మన ఛానల్ గుర్తుపెట్టుకోండి, కేవలం ITI వాళ్ళ కోసం మాత్రమే. Okay friends, thank you for watching. So friends, ఈ మధ్య నోటిఫికేషన్లు అనేవి కొంచెం లేట్ లేట్గా వస్తున్నాయి, ఎందుకంటే నాకు టైం కుదరట్లేదు. ఇటు ఫ్యామిలీని ఇటు దీన్ని బ్యాలెన్సింగ్ అనేది ఇప్పుడు కొంచెం కష్టం అవుతుంది. సో because ఎందుకంటే చెప్తున్నాను, నాకు ఒకప్పుడు ITI అంటే ఒకప్పుడు ITI వచ్చిన ప్రతి నోటిఫికేషన్ ప్రతి చిన్నది వెంట వెంటనే అప్డేట్ ఇచ్చేవాడిని. ఇప్పుడు ఏంటంటే నాకు 4 సంవత్సరాలు చిన్న పాప, అలాగే దాదాపుగా 2 సంవత్సరాలు చిన్న పాప, వీళ్ళిద్దరూ చాలా చిన్నవాళ్ళు అనమాట. నేను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత నాతో టైం ఎక్కువ స్పెండ్ చేస్తున్నారు, నేను కూడా వాళ్ళతో స్పెండ్ చేయాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీలైనంత తొందరలో ఖచ్చితంగా ఒకప్పుడు వచ్చినట్టే అప్డేట్స్ అనేవి మీ ముందుకు తీసుకురావడానికి స్వాయశక్తిలో నేను ప్రయత్నిస్తాను. ఖచ్చితంగా ఛానల్ని అయితే వదిలే ప్రసక్తే లేదు, అప్డేట్స్ అయితే మీకు ఎప్పుడు కూడా మిస్ అవ్వవు. Okay friends, thank you for watching, have nice day.